సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ. అన్న రేవంత్ అన్న, మా డిమాండ్ ఒక్కటే, మీరు 2016 చట్టం అమలు చేయాలి మొదట. ఇంకొకటి, మాకు పెంచిన పెన్షన్ వెంటనే అమలు చేయాలి. ఇంకొకటి, మా వికలాంగుల పిల్లలకు కూడా 50% ఏ స్కూల్లో అయినా 50% ఫీజు కన్సెషన్ చేయాలని కోరుతున్నాం. ఇప్పుడు మీడియా వాళ్ళకి ఇచ్చినట్టే మాకు కూడా 50% ఫీజు అమలు చేయాలని కోరుతున్నాం. ఆ జియో వెంటనే రిలీజ్ చేయాలి. లేకుంటే మేము కోరుతున్నాం ఒక్కటే కోరిక కాదు, ఒక్కటే. Thank you అన్న.
పేరు దానమ్మ అండి. నేను ముషీరాబాద్ మండల అధ్యక్షురాలు మాట్లాడుతున్నాను. రామ్నగర్ అండి నేను ఉండేది. అయ్యా మరి రేవంత్ రెడ్డి గారు, మీకు వందనాలు చెల్లిస్తున్నామండి. ఎందుకంటే మా వికలాంగులం మాకు వచ్చేది ఒక పెన్షన్ ఆధారం అని మీరు చూపించారు. మీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వెంటనే వచ్చిన నెక్స్ట్ మంత్ నుంచి నేను అమలు చేస్తానని మీరు అన్నారు. కానీ మీ మహిళలమే కాదు, మా భర్తలు కూడా వికలాంగులై ఉన్నారు. మరి వాళ్ళు మేము కలిసి బ్రతుకుతున్నామంటే ఈరోజు ప్రైవేటు ఇళ్లలో అంటే అద్దె గృహాల్లో మేము నివసిస్తున్నాము. మరి ఆ పెన్షన్ మీరు సకాలంలో కూడా మాకు ఇవ్వట్లేదు. 1వ తారీఖు నుంచి 5 తారీఖు వరకు ఆ పెన్షన్ మాకు ఇస్తారని మేము కోరుతున్నాము. మీరు వెంటనే మాకు ఆ యొక్క పెన్షన్ అమలు చేయాలని అడుగుతున్నాం. మరి పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నిన్నగాక మొన్ననే వచ్చింది, మీకంటే వెనకాల వచ్చింది. మరి వాళ్ళకి చూడండి, వృద్ధులకు కూడా 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. ఏప్రిల్ నుంచి అమలు చేసి వాళ్ళకి ఇచ్చారు. మరి వికలాంగులకు కూడాను వెంటనే 6,000 రూపాయలు అమలు చేశారు. మరి మేమేం పాపం చేసామండి? తెలంగాణలో ఉండి మేము దరిద్రులమండి, మేము ధనవంతులమండి. మరి మేము కూడా ఆ పేద పరిస్థితి నుంచి వచ్చిన వికలాంగులమే కదండి. మాకెందుకండి ఈ అన్యాయం చేస్తున్నారు మీరు? మీరు చెప్పిన హామీలే కదండి మేము అడుగుతున్నాం, మేమేమో అడగట్లేం కదండి. ఆ ఇందిరమ్మ గృహాల్లో కూడా మాకు లాటరీ ప్రకారం కాకుండా డైరెక్ట్ మా వికలాంగులు ఎక్కడెక్కడ ఉన్నామో ఆ సర్వే చేసి మాకు కంపల్సరీ ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో 5% మాకు వెంటనే ఇవ్వాలని, అమలు చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుడిని. ఈరోజు Javab TV channel ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికి తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab TV and Share it, like it as much as possible. నాకు తెలుసు చాలా మంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో Javab TV ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel and for you.